Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక సరికొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈ వీడియోలో కూడా చాలా చాలా మంచి collections అయితే ఉన్నాయండి. అన్ని ట్రెండింగ్ collections ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ collections అయితే ఉన్నాయి. మోస్ట్ ట్రెండింగ్ collections అనమాట. ఇంకొకసారి అయితే చూసేయండి. ఫస్ట్ శారీ అయితే పిక్లో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. ఇంకా రియాలిటీగా ఎలా ఉందో అనుకున్నాను, కానీ రియాలిటీగానే చాలా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. And purple and parrot green colour అయితే కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కదా. నేనైతే అసలు నిజంగా చెప్తున్నానండి, ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. సాఫ్ట్గా ఉందండి. మనము బయట పర్చేజ్ చేసాం కదా, ఇప్పుడు దాదాపు 3-4 థౌజండ్ అలా పర్చేజ్ చేసిన పట్టు శారీ ఎలా ఉంటుందో అండ్ ఈ శారీ కూడా అలానే ఉందండి. ఈ శారీ వచ్చేసి నాకైతే 1000 లోపే వచ్చేసిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ కొంచెం బాగాలేదు అనిపించింది. మన దగ్గర ఉన్న పట్టు బ్లౌజెస్ అయినా మగ్గం వర్క్ బ్లౌజెస్ అయినా మ్యాచ్ చేసినా బాగుంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి collections అయితే స్టాక్ అయితే అస్సలు అవైలబుల్ అయితే ఉండదండి. ఫెస్టివల్ సీజన్ అయితే ఇంకా అస్సలే ఉండవు. నాకైతే బాగా నచ్చిందండి. నేను 2-3 టైమ్స్ ట్రై చేశాను అనమాట ఈ శారీ కోసము. ఇంకా ఫైనల్గా అయితే నాకైతే దొరికేసింది. అండ్ నచ్చితే మాత్రం మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ దీంట్లో పళ్ళు వచ్చేసి అయితే షార్ట్ పళ్ళు అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా చూసారు కదా, బాగుంది. అండ్ సెకండ్ శారీ కూడా చూసేద్దాం. ఇది కూడా చాలా రోజుల నుంచి ట్రెండ్లో ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ చూడగానే బాగా అనిపించింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. వర్క్ కూడా నీట్గా ఉందండి. వర్క్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అండ్ ఇక్కడైతే డ్యామేజ్ అలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ రెండు colour combination yellow and purple combination మాత్రం చాలా బాగుందండి. ఇంకా అదర్ కలర్స్ ఉన్నాయి కానీ అవి అంత మంచిగా అనిపించలేదు. శారీ మొత్తం అయితే చూసేయండి. అండ్ శారీ మొత్తం అయితే ఇలా డిజైన్ అయితే వచ్చేసి శారీ మొత్తం వచ్చేసి బుటీస్ అయితే ఇచ్చేసారు చూడండి. ఇలా కట్ వర్క్ వచ్చిందండి. ఇప్పుడు కట్ వర్క్ అయితే ఫుల్ ట్రెండ్ కదా. అండ్ చూడండి వర్క్ కూడా నీట్గా ఉంది. అండ్ శారీ మొత్తం బుటాస్ వచ్చినాయి. అండ్ కింద వచ్చేసి మనకు పైన కింద వచ్చేసి పర్పుల్ అయితే కలర్ అయితే వచ్చేసింది. ఇలా 2 కలర్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి. అండ్ ఈ శారీలో బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా అయితే ఇచ్చేసారు చూడండి. పర్పుల్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మంచి కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ మొత్తం బుటాస్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా ఒకసారి అయితే జూమ్ అప్లో అయితే చూసేయండి. ఇలా నీట్గా ఇచ్చేసారు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా ఇచ్చేసారండి.
అండ్ ఈ శారీ ప్రైస్ కూడా డ్రాప్ అయిందండి. ఇప్పుడు దివాళీ సేల్ నడుస్తుంది కదా, మనకైతే తక్కువలో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. అండ్ ఈ ప్రైస్కి ఇంకా శారీకి అయితే సంబంధం లేదు, అలా ఉంది. ఎందుకంటే క్వాలిటీ ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో ఫ్యాబ్రిక్ అయితే, పట్టు చీరక మాత్రం ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంది. అండ్ ప్రైస్ చూసి మాత్రం మీరు కూడా షాక్ అవుతారు, ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి చీరనా అనిపించిందండి నాకైతే. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఎంత బాగా ఇచ్చారోనండి. అండ్ చూడండి, ఇది వచ్చేసి బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చేసారు, 1 మీటర్ కన్నా ఎక్కువనే ఉంది. బ్లౌజ్ కూడా ఇలా గోల్డ్తోని రౌండ్ సర్కిల్తో అయితే డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి చూడండి పళ్ళు కూడా బాగుందండి. కొన్ని శారీస్కి మనం తక్కువ ప్రైస్ పెట్టిన శారీస్కి బాగా రావు కదా. అండ్ ఇదైతే 400 or 500 లోపే ఉందండి. నేను ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. అండ్ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. నాకు తక్కువ రేట్లో మంచి రిచ్ లుక్ ఉండే పట్టు శారీ కావాలనుకుంటే మాత్రం ఇదైతే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా యూజ్ అయితే ఇలాంటి శారీస్ అయితే మనకు వెంటనే కావాలనుకుంటే మాత్రం ఇట్లాంటి ఇంత తక్కువలో ఇంత మంచి శారీస్ అయితే దొరకవండి. మనకు కనిపించినప్పుడే తీసుకోవడం అయితే చాలా బెటరు. అండ్ శారీ మొత్తం అయితే ఇలా వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇంకొకసారి అయితే క్లియర్గా అయితే చూపించేసాను మీకు. స్కై బ్లూకి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ కూడా శారీ ఓవరాల్గా అయితే ఓకేనండి. నచ్చితే మాత్రం అసలు 1% డౌట్ లేకుండా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ మనం సెకండ్ శారీ అయితే చూసేద్దాం. ఈ శారీ కూడా స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఈ శారీస్ కూడా ఇంకా ఎంత ట్రెండింగ్లో ఉన్నాయైతే అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా. ఇది కూడా ఎంత బాగుందోనండి శారీ అయితే. ఇది కూడా ప్రైస్ తక్కువనండి. నేను ఏంటంటే మనకి అందరికీ ఈజీగా పర్చేజ్ చేసుకోనీకి అలా చూసి నేను పర్చేజ్ చేస్తానండి. ఇంకా ఆ శారీ బాగుంటేనే మీకు రివ్యూస్ అయితే ఇస్తాను. ఎందుకంటే మీరు పర్చేజ్ చేసుకుంటే మీకు కూడా బాగుండాలి కదా. అండ్ నాకు వచ్చిన క్వాలిటీ రావాలంటే నేను పెట్టే లింక్ ద్వారా మీరు పర్చేజ్ చేస్తే మాత్రమే క్వాలిటీ వస్తాయండి. అదర్ సేలర్ దగ్గర కూడా ఉంటాయి. అండ్ వాళ్ళ ఫ్యాబ్రిక్ మంచిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనకు తెలియదు కదా. అండ్ నేను పర్చేజ్ చేసిన సేలర్ దగ్గర తీసుకుంటే ఏంటంటే మీకు కూడా నాకు ఎలా వచ్చిందో సేమ్ క్వాలిటీ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా శారీ అయితే చూసేద్దాం. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది, మంచి షైనింగ్ ఉంది మళ్ళీ. అండ్ ఇలాంటి ఇట్లా బుట్టలాగా వస్తుంది అనిపిస్తుంది కదా, అలా అయితే రాదండి, చాలా బాగుంది. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే లేస్ అండి. ఈ లేస్ అయితే ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. అండ్ చూడండి, లేస్ క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. ఇది కూడా కట్ వర్క్ అండి. ప్రతి దానికి కట్ వర్క్ అయితే ఇప్పుడైతే ట్రెండ్ కదా. అండ్ దీంట్లో కూడా కలర్స్ అయితే ఎంత బాగున్నాయోనండి. ఇంకా ఫైనల్గా అయితే నేను ఆరెంజ్ అయితే పర్చేజ్ చేసిన.
అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. ఇది కూడా తక్కువ ప్రైస్లో పట్టు శారీ లుక్ అనుకుంటే ఇలాంటి శారీస్ అయితే తీసుకుంటే బెటర్ అండి. ప్రైస్ తక్కువ, లుక్ బాగుంటుంది అండ్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. మనకి వేలకు వేలు పెట్టి తీసుకునే బదులు ఇలాంటి శారీస్ తీసుకుంటే ఏంటంటే మనం మనీ కూడా వేస్ట్ కాదు. అండ్ ప్రతి ఒక్కరు అయితే ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి శారీస్ కూడా మీరు కూడా చూడొచ్చు. అండ్ క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటో అనే డౌట్ కూడా ఉంటుంది కదా. ఇంకా క్లియర్గా మీకు చూపించడం వల్ల మీరు పర్చేజ్ చేసినప్పుడు కూడా మీకైతే ఈజీ అవుతుంది. ఇంకా చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా సిల్క్ క్లాత్ అండి. పట్టు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో ఇంకా అలానే ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ అయితే ఉంది. ఇది కూడా ట్రెండ్ అండి, బాగా ట్రెండ్లో ఉంది ఈ శారీ కూడా. అండ్ మంచిగా ఉందండి, షైన్ అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం ప్లెయిన్ అయితే అనిపించింది. ఇంకా బ్లౌజ్కి బార్డర్ ఏంటంటే కొంచెం షార్ట్ బార్డర్ అయితే ఇచ్చారనిపించింది. ఇంకా మీరు అదర్ బ్లౌజ్తో మ్యాచ్ చేసినా కూడా బాగుంటుంది. కాకపోతే బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగానే ఉందండి, not bad. చూడండి, మంచి షైనింగ్ ఉంది, బాగుంది. కాకపోతే ఇంకా బార్డర్ వచ్చేసి షార్ట్ బార్డర్ ఇచ్చేసారు అంతే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. అన్ని శారీస్ అయితే బాగున్నాయి అనుకుంటున్నాను. మీకు ఏ శారీ నచ్చిందో కూడా నాతోనైతే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి. అన్ని లింక్స్ అయితే షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి collections అయితే తీసుకొస్తూ ఉంటాను. Bye bye friends.